TV999 NEWS స్వాగతం. పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేశారు. తుమ్మల చెరువుకు 8,70,000, చింతల చెరువుకు 36,000 మరియు తీగల చెరువుకు 24,000 మొత్తం 93,000 చేప పిల్లలు, ఒక బొచ్చే, 2 రోహుల, మిగ్రాల అనే 3 రకాల చేప పిల్లల్ని మత్స్య సంఘాలకు జిల్లా మత్స్యశాఖ అధికారి ఎండి ఇంతియాజ్ మరియు నీటిపారుదల శాఖ అధికారి రమేష్, జిల్లా మత్స్య సంఘాల అధ్యక్షుడు జోగా బుచ్చయ్య అందించారు. జిల్లా మత్స్యశాఖ అధికారి మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చే 100% రాయితీ ఉచిత చేప పిల్లల్ని మంచిగా సాదుకొని ఆదాయం పొందాలి, సంఘ సభ్యులు ఆర్థికంగా బలోపేతం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లిపాక మత్స్యశాఖ పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు దుర్గాప్రసాద్, వెంకటేశ్వర్లు, సత్యం, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారుగా, ఒక పనికి ఒక పని సాయం కాండి, నలుగురు ఎక్కి గబగబా అయిపోతాయి, మీకే తొందరగా వెళ్ళిపోతారు.
చిక్కాలు కింద పెట్టండి బాబు మీరు.
నా పేరు జోగా బుచ్చయ్య అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా నేను మత్స్య సహకార సంఘాలకి సి ప్రమోటర్గా పనిచేస్తూ వాళ్ళ సేవలు చేస్తున్నాను. అయితే ప్రభుత్వం వారు ఈ ఉచిత చేప పిల్లల పథకం ద్వారా మాకు రాష్ట్రంలో అన్ని సంఘాలకి సప్లై చేయడం వల్ల మా మత్స్యకారులకి చాలా ఉపాధి కలుగుతుంది. దాని ద్వారా మేము చాలా లబ్ధి పొందుతున్నాం. మా మత్స్యకార సంఘాలు ఇప్పటి వరకు సంతోషంగా జీవించగలుగుతున్నాయి. కాబట్టి ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, మీడియా మిత్రులకి, ఈ సంఘం అధ్యక్షులకి, సంఘం యొక్క కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ మంచి కార్యక్రమాన్ని గవర్నమెంటు మా గురించి ఆలోచించి మాకు ఈ పథకాన్ని బట్టి మా జీవనోపాధిని పెంచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకేనా? అశ్వాపురం మండలంలోని ఈరోజు ఉచిత చేపల పంపిణీ గురించి అశ్వాపురం మండలంలోని మొత్తం 9,30,000 చేప పిల్లలు ఉచిత 100% సబ్సిడీ మీద సరఫరా చేయడం జరిగినది. దానిలో తుమ్మల చెరువు, చింతల చెరువు, తీగల చెరువు, ఈ మూడు చెరువులు కలిపి 9,30,000 రూపాయలు 30,000 చేప పిల్లలు ఈరోజు 100% సబ్సిడీ మీద సరఫరా చేయడం జరుగుతుంది.
తీగల
అట్నే మన కమిటీ ద్వారా కమిటీ మెంబర్స్ కూడా హాజరైనారు. ఈ తుమ్మల చెరువు ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది. దీనిలో మూడు రకాలు కట్ల, రూహు, మృగాల, ఈ మూడు రకాల చేప పిల్లలు వదలడం జరుగుతుంది. కావున ఈ మన అశ్వాపురం మండలంలోనే 9,30,000 రూపాయలు ఈ రోజున సరఫరా జరగడం జరిగినది. కావున మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
నా పేరు బొమ్మేడు దుర్గాప్రసాద్. మాది మత్స్య పారిశ్రామిక సహకార సంఘం, నెల్లిపాక బంజరు, అశ్వాపురం మండలం. గవర్నమెంట్ ఈ చేపలు ఇవ్వటం వల్ల మాకు చాలా మంచి జరుగుతుంది. చేపలు కూడా మంచిగా ఒదిగి వస్తున్నాయి. చేపలు కూడా మంచిగా ఎదుగుతుంది. మంచిగా అందరం మంచిగా పట్టుకొని మంచిగా బాగుంది మాకు.
మీకు బెనిఫిట్స్ అవుతున్నాయా?
మాకు మంచి బెనిఫిట్ ఉంది. చేపలు ఇవ్వటం వల్ల ఈ గవర్నమెంట్ మాకు మంచి లాభాలు వస్తున్నాయి. మంచి బెనిఫిట్ ఉంది. అంతా మంచిగా జరుగుతుంది.